Hi hello viewers, welcome to Sarkar T V. నేను సహస్రం. తెనాలిలో పుట్టి వైజాగ్ లో పెరిగి అచ్చమైన తెలుగు అమ్మాయి శోభిత ధూళిపాల. గతేడాది నాగ చైతన్యను పెళ్లి చేసుకుని అక్కినేని ఇంట కోడలిగా అడుగుపెట్టింది. ప్రస్తుతం ఓవైపు సినిమాలు, వెబ్ సిరీస్ లోనూ నటిస్తూ మరోవైపు తన ఫ్యామిలీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. తాజాగా శోభిత సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. తెలుగు హీరోయిన్ శోభిత ధూళిపాల ఎప్పటికప్పుడు తన ఫ్యాషన్ గోల్స్, స్టైలింగ్ తో వార్తల్లో నిలుస్తూ ఉంటారు. తరచుగా సోషల్ మీడియాలో ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తూ నెట్టింట సందడి చేస్తూ ఉంటారు. లేటెస్ట్ గా ఓ క్లాతింగ్ బ్రాండ్ ప్రమోషన్స్ లో భాగంగా నిర్వహించిన ఫోటో షూట్ లో పాల్గొన్న అక్కినేని కోడలు ఈ విశేషాలను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసుకున్నారు. కొన్ని ఫోటోలను అభిమానులతో కూడా పంచుకున్నారు. ఇందులో ఆమె తన ఫ్యాషన్ సెన్స్ ను తెలియజేసేలా brown neck line top, black bottom గురి మెరిసిపోతుంది. ఈ ఫోటోలు క్షణాల్లో ఇంటర్నెట్ లో వైరల్ గా మారాయి. అయితే మరోవైపు Tollywood celebrity couple Naga Chaitanya, Sobhita ధూళిపాలకు సంబంధించిన ఒక విషయం అయితే బాగా trending లో నిలిచింది. అదే శోభిత ధూళిపాల ప్రెగ్నెన్సీపై వస్తున్న రూమర్స్ కి ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేసిందని చెప్పొచ్చు. సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక వార్త తెగ చక్కర్లు కొడుతుంది. Tollywood star heroine Sobhita Dhulipala చీరకట్టులో కనిపించి ప్రెగ్నెన్సీ రూమర్స్ కు బలం చేకూర్చింది. అయితే గత కొంతకాలంగా ఈ అక్కినేని వారి కోడలు గర్భవతి అయిందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. తాజాగా ఈ ఫోటో షేర్ చేయడంతో ఇంటర్నెట్ లో నిజమే అన్నట్లుగా ప్రచారం జరిగింది. అయితే ఆ శోభిత ప్రెగ్నెంటా కాదా అనే విషయం ఇంకా ఎవరికి క్లారిటీగా లేదు. నాగ చైతన్యతో సింపుల్ గా తెలుగు స్టైల్లో పెళ్లి చేసుకున్న ఆరు నెలలకే శోభిత ధూళిపాల గురించి ప్రెగ్నెన్సీ రూమర్స్ వస్తున్నాయి. ముంబైలో జరిగిన waves twenty twenty five event లో శోభిత పాల్గొంది. అక్కడ ఆమె ధరించిన ఫ్లోయింగ్ శారీ ఒదుగోగులేని చీర అన్నమాట. అది అందంగా ఉన్నా అదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. చాలా మంది నెటిజన్లు శోభిత బేబీ బంప్ ను కవర్ చేయడానికి ఆ చీర కట్టిందని చెప్పారు. ఈ మధ్య కాలంలో ఆమె ఎక్కువగా లూజ్ ఫిట్టింగ్స్, యాంటీ ఫిట్ దుస్తులు వేసుకోవడం కూడా ఈ ఊహాగానాలకు బలం చేకూర్చింది. ఇక మరోవైపు ఈ రూమర్స్ పై శోభిత కుటుంబానికి దగ్గర వ్యక్తి ఒకరు ఈ టైమ్స్ కు క్లారిటీ ఇచ్చారు. ఆమె వేసుకున్నది యాంటీ ఫిట్ డ్రెస్, మెటర్నిటీ గర్భవతులు వేసుకునే డ్రెస్ కాదు. డ్రెస్సింగ్ స్టైల్ మారగానే ఇలాంటి రూమర్స్ పుట్టుకురావడం ఆశ్చర్యంగా ఉంది అని అన్నారు. ఈ స్టేట్మెంట్ తో ప్రస్తుతానికి పుకార్లకు బ్రేక్ పడిందని చెప్పొచ్చు. కానీ ఫ్యాన్స్ లో క్యూరియాసిటీ మాత్రం తగ్గలేదు. ఈ వార్త తెలిసిన తర్వాత అయినా ఫ్యాన్స్ రూమర్స్ ఆపేసి సైలెంట్ గా ఉంటారో లేక మళ్ళీ ప్రెగ్నెన్సీ అంటూ పుకార్లు సృష్టిస్తారో చూడాలి.